illuillalupillaluserial ఈరోజు ఎపిసోడ్లో రామరాజుకి కస్టమర్ కేర్ నుంచి కాల్ వస్తుంది. వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడేసరికి రామరాజుకి అర్థం కాదు. ఇంతలో ఎదురుగా శ్రీవల్లి కనిపించేసరికి, అమ్మ వల్లి ఇటురా, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ కదా, ఇటు వచ్చి మాట్లాడు, వాళ్ళు ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడి విషయమేంటో కనుక్కో అని ఫోన్ ఇస్తాడు రామరాజు శ్రీవల్లికి. దాంతో శ్రీవల్లి చచ్చాన్రా దేవుడా అని ఫోన్ అందుకుని యా యా టెల్ మీ అని అంటుంది. అది విన్న రామరాజు, ఒరే పనికిమాలినోడా, నా కోడలు చూడ్రా ఇంగ్లీష్ ఎలా ఎరగతీస్తుందో చూసి నువ్వు కూడా నేర్చుకుంచావు అని తిరుపతిని అంటాడు. ఇంతలో నర్మదా ప్రేమాలు వస్తారు. ఇక అటు నుంచి ఫోన్లో వాడు ఇంగ్లీష్లో ఏది మాట్లాడినా కూడా యా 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 అని మాత్రమే అంటుంది శ్రీవల్లి. ఇదేంటి బావా, వల్లి యా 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 తప్ప ఇంకో మాట మాట్లాడడం లేదు అని అంటూ ఉంటాడు తిరుపతి. ఒరేయ్ అది కూడా ఇంగ్లీష్ నేరా అని అంటాడు రామరాజు. ఒరే సచ్చినోడా, నాకు తెలుగు తప్ప ఏమీ రాదురా, తెలుగులో మాట్లాడి చావురా అని గుసగుసలాడుతుంది శ్రీవల్లి. అది గమనించిన రామరాజు, ఎంఏ ఇంగ్లీష్ అంటే దంచి పారేయాలి కదరా, దూరంగా వెళ్ళి ఏదో బ్రతిమలాడుతున్నట్టు మాట్లాడుతుందేంటి అని తిరుపతితో అంటూ ఉంటాడు. ఇక అది విన్న శ్రీవల్లి వామ్మో డౌట్ వచ్చేసినట్టుంది అని కంగారు పడి yeah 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 yes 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 అని అంటూ ఉంటుంది. ఇంతలో నర్మదా ప్రేమాలు వచ్చేసరికి వీళ్ళు వచ్చేసారేంటి, నా ఎంఏ ఇంగ్లీష్ బండారం బయటపడిపోయినట్టేగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇంతలో ప్రేమ శ్రీవల్లి దగ్గర ఫోన్ లాక్కుని ఎస్ టెల్ మీ అంటూ ఇంగ్లీష్లో దడదడలాడిస్తుంది. అబ్బబ్బబ్బబ్బా, ఇది బావా ఇంగ్లీష్ అంటే, యా యా ఎస్ఎస్ కాదు అని అంటాడు తిరుపతి. దాంతో రామరాజు, ఏంటమ్మా వల్లి, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ కదా, మరి ఇంగ్లీష్ మాట్లాడడానికి అంత ఇబ్బంది పడుతున్నావు, యాయా అంటున్నావేంటి, ప్రేమ చూస్తే దడదడలాడించింది ఇంగ్లీష్లో, అసలు నువ్వు నిజంగానే ఎంఏ ఇంగ్లీష్ చదివావా అని అడుగుతాడు రామరాజు. అంటే అతను ఏం మాట్లాడుతున్నాడో నాకు సరిగా అర్థం కాలేదు మావయ్య గారు, లేదంటే ఇంగ్లీష్ని మంచినీళ్ళలా కాదు మజ్జిగలా తాగేసేదాన్ని, ఎంఏ ఇంగ్లీష్ ఇక్కడ ఇంగ్లీష్ని విస్తరాకులా మడతెట్టేస్తా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అయ్యో బాబోయ్ అవునా అక్క, అయితే నీ ఇంగ్లీష్ విని మైమర్చిపోవాలని ఉంది, నీ ఇంగ్లీష్ని విస్తరాకులాగా మడతపెట్టు, తమలపాకులాగా మడతపెట్టేవా, ఓ రెండు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడితే విని తరిస్తాం అని అంటుంది నర్మద. దాంతో రామరాజు అవునమ్మా మాట్లాడు మాట్లాడు అని అంటూ ఉంటాడు. అది మావయ్య గారు అని శ్రీవల్లి నీళ్లు నములుతూ ఉండగా ఇంతలో వేదవతి వచ్చి భోజనం చేద్దాం రండి అని అంటుంది. ఉండు బుజ్జమ్మ, వల్లి ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, నువ్వు కూడా విను అని అంటూ ఉంటాడు రామరాజు. తిన్న తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చులే కానీ రండి అంటూ రామరాజును లాక్కెళ్ళిపోతుంది వేదవతి. దాంతో హమ్మయ్య అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక ప్రేమ, అకాయ్ నీ ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్స్ తొందరగా తెప్పించు, జాబ్ రెడీగా ఉంది అని అంటుంది.
దాంతో శ్రీవల్లి వీళ్ళకి నా చదువు గురించి ఫుల్గా డౌట్ వచ్చేసింది, నా పరిస్థితి ఏంటో అని అనుకుంటూ భయపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు సాగర్ ఒంటరిగా కూర్చుని గవర్నమెంట్ జాబ్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చందు వస్తాడు. ఒరే నడిపోడా, ఏంట్రా ఏమైంది, ఒంటరిగా కూర్చుని ఏం ఆలోచిస్తున్నావురా, నిన్నేరా ఏమైంది అని అడుగుతూ ఉంటే సాగర్ మాత్రం ఏమీ చెప్పకుండా మౌనంగా అలా ఉంటాడు. ఇంతలో ధీరజ్ కూడా అక్కడికి వస్తాడు. వాళ్ళ దగ్గర కూర్చుంటాడు. ఇక చందు, ఈ మధ్య నువ్వు ఎవరితోనూ సరిగ్గా మాట్లాడతలేరా, సీరియస్గా ఉంటున్నావు, ఎప్పుడు చూసినా ఏదో ఆలోచిస్తూనే ఉన్నావు, ఏమైంది చెప్పరా అని చందు అడిగేసరికి నాకు అర్జెంటుగా ఇరవై లక్షలు కావాలరా అని సాగర్ చెప్తాడు. ఆ మాటతో చందు ధీరజ్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఒరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇరవై లక్షలేంట్రా, ఎందుకంత అవసరం వచ్చింది అని చందు అడుగుతుంటే నేను చెప్పలేన్రా అని సాగర్ అంటూ ఉంటాడు. చెప్తేనే కదా తెలిసేది. ఒరే ఎందుకు ఏంటి అని అడగొద్దురా please, it is my personal అని సాగర్ అంటూ ఉంటే, పర్సనల్ ఏంట్రా పర్సనల్, చెప్పు ఎందుకు అని అంటూ ఉంటే నువ్వు చెప్పావా అని చందు మీద గట్టిగా అరుస్తాడు సాగర్. నీకు పది లక్షలు అవసరం ఉన్నప్పుడు మేము నిన్ను అడిగా, నువ్వు చెప్పావా? నువ్వు చెప్పలేదు కదా, అప్పుడు నీకు పర్సనల్, ఇప్పుడు నాకు పర్సనల్, నేను చెప్పలేనురా, అది కాదురా అంటూ చందు అంటూ ఉంటే, ఒరే పెద్దడా వద్దురా వదిలేయ్ అని ధీరజ్ అంటాడు. ఒరే నడిపోడా నువ్వు టెన్షన్ పడకు, నీకేదో అవసరం అంటున్నావు కదా, ఏదో ఒక దారి వెతుకుదాం అని ధీరజ్ అనేసరికి దాంతో వద్దురా నీ సాయం వద్దురా చిన్నోడా, నువ్వు వద్దు, నువ్వు అన్నయ్య విషయంలో చేసిన దానికి నాన్న ఎంతలా రియాక్ట్ అయ్యారో నేను చూశాను కదా, నువ్వు మళ్ళీ నా వల్ల ఆ పరిస్థితి తీసుకురావ రావద్దు, ఒరే పొద్దాడా నువ్వే హెల్ప్ చేయాలరా నాకు అని సాగర్ అంటూ ఉంటే, ఒరే నువ్వు అడుగుతుంది ఇరవై లక్షలరా, జరగని పని, నా వల్ల కాదు నో అనేస్తాడు చందు. దాంతో సాగర్ నీ సర్కిల్లో ఎవరినైనా అడగరా అని సాగర్ అంటూ ఉంటే, ఎవరినడగనరా, ఎవరినడిగినా కూడా నాన్నకు తెలిసిపోతుందిరా అని చందు అంటూ ఉంటాడు. దాంతో సాగర్ కోపంగా, నాన్న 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 ఎటుపోయినా నాన్న అడ్డొస్తున్నాడ్రా, ఏ పని జరగనివ్వట్లేదు, ఒరే నాన్నకు తెలియకుండా మనమేమీ చేయలేంరా, చేస్తే దొరికిపోతాం అని చందు అంటూ ఉంటే, ఒరే నడిపోడా నా మాట వినరా, ఏదైతే అది జరిగింది, నాన్నకి చెప్పేరా అని చందు అంటూ ఉంటే, నేను మీకే చెప్పలేన చెప్పలేనంటూ ఉంటే ఇక నాన్నకి చెప్పమంటావేంట్రా అని సాగర్ కోప్పడతాడు. ఒరే చెప్తే అర్థం కాదా, నీ అవసరం ఏమైనా చిన్నదా, ఇరవై లక్షలరా, అది నీ స్థాయికి మించింది అని చందు అనేసరికి, నా స్థాయికి మించిందా అంటే నా స్థాయి ఇరవై లక్షలు కూడా విలువ చేయదా, thanks రా, thank you so much అని సాగర్ బాధపడుతూ ఉంటే, ఒరే నేను చెప్పాను, నేను చెప్పింది వేరు, నువ్వు అర్థం చేసుకుంటుంది వేరురా అని చందు అంటూ ఉంటే, వద్దురా నువ్వు ఇంకేం చెప్పొద్దు, నా అవసరం నేను చూసుకోగలను, చూసుకుంటాను, నా విలువను నేను కాపాడుకోగలను, thanks రా, thank you so much అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాగర్.
దాంతో ధీరజ్ తోటి చందు ఏంట్రా వీడిలా మాట్లాడతాడు అని కోప్పడి చందు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శ్రీవల్లి ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం ఎలా అని పుస్తకాన్ని కుస్తీ పడుతూ ఉంటుంది. ఉదయం జస్ట్ మిస్ అయ్యాను, లేదంటే నా ఎంఏ ఇంగ్లీష్ చదువు బుక్ అయ్యేది. కాబట్టి ఈ ఇంగ్లీష్ గండం నుంచి గట్టెక్కాలన్నా, ప్రేమ నర్మదాల స్కీమ్కి మనం స్కామ్ వేయాలంటే ఈ ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ని ఒక్క రోజులో కాదు కాదు తెల్లారేసరికి నమిలి మింగేయాలి అంటూ చదవడం స్టార్ట్ చేస్తుంది. I come you go అంటూ స్టార్ట్ చేస్తుంది శ్రీవల్లి. ఇదేంటిది ఇంగ్లీష్ ఇంత కష్టంగా ఉంది, ఇంగ్లీష్కే పిచ్చెక్కేయాలి అంతే అంటూ భయపడొద్దు వల్లి, ఇంగ్లీష్నే పిచ్చెక్కిచ్చేయాలి అంటూ పుస్తకం పడుతుంది. కానీ అలా నిద్రలోకి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. తెల్లారి చూసేసరికి ఎదురుగా నర్మదా ప్రేమాలు ఉంటారు. గుడ్ మార్నింగ్ అకాయ్ అని సెల్యూట్ చేస్తారు. వాళ్ళని చూసి పొద్దు పొద్దున్నే ఆడుకోవడానికి రెడీ అయిపోయారా అని భయపడుతూనే ఉంటుంది శ్రీవల్లి. అమూల్య, తిరుపతి కూడా వస్తారు. ఏంటి అందరూ కలిసి వచ్చారు అని అంటుంది శ్రీవల్లి. నీ మీద బాబాయికి పెద్ద డౌట్ వచ్చిందట. నువ్వు నిన్న కస్టమర్ కేర్తో ఇంగ్లీష్లో మాట్లాడిన తీరు చూసి మతిపోయిందట. మీ అక్కకి ఇంగ్లీష్ రాదని తిరుపతి బాబాయ్ అంటున్నాడు. మా మా వల్లి అక్క ఇంగ్లీష్ని విస్తరాకులా మడతపెట్టేస్తుందని బాబాయిని తీసుకుని వచ్చేశాం. తీ అక్క తీ, నీలో ఇంగ్లీష్ని బయటికి తీ, నీ ఇంగ్లీష్తో బాబాయికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేయాలి, మాట్లాడక్క అని శ్రీవల్లిని ముట్టడిచ్చేస్తారు నర్మదా ప్రేమ. దాంతో శ్రీవల్లి ఏం చేయాలో అర్థం కాక తడబడుతూ ఉంటుంది. నాలుగే నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడి తిరుపతి బాబాయికి కళ్ళు చెదిరేలాగా చెయ్యి అని శ్రీవల్లిని రెచ్చగొడుతూ ఉంటుంది ప్రేమ. నాలుగా నాలుగు ముక్కలు చాలా, నాలుగు ముక్కలు చాలా అంటూ Johnny Johnny yes papa open your mouth హహహ అంటూ పోయంని పాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరు నాలుగు ముక్కలన్నారు, నేను ఐదు ముక్కలు పాడేశాను అని జా జాయిగా జారుకుంటుంది శ్రీవల్లి. దాంతో తిరుపతి నా డౌట్ క్లియర్ అయిపోయింది, నీకు శ్రీవల్లికి ఇంగ్లీష్ వచ్చు, జానీ జానీ ఎస్ పాప అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు తిరుపతి. ఇక నర్మదా ప్రేమాలు చేతులు నలుముకుంటూ పళ్ళు నూరుతూ దీని పని పట్టాలక్క, దీని ఇంగ్లీ ఎంఏ ఇంగ్లీష్ భాగవతం బయటపట్టాలి, నాకు పూర్తిగా అర్థమైపోయింది అసలు వల్లి అక్కకి అక్షరం ముక్క రాదని అని అనుకుంటూ ఉంటారు ప్రేమ నర్మదా. Thanks for watching.